మళ్ళీ ముంబైలోనైతే బాంబు బెదిరింపులు వచ్చాయి. దాదాపు పాకిస్తాన్కి చెందినటువంటి 14 మంది ఉగ్రవాదులు ముంబైలో చొరబడ్డారు. 34 వాహనాల్లో 400 కిలోల RDX ఉంది. ఇప్పుడు అది ముంబైలో పేలబోతుంది. దెబ్బకి ముంబై అంతా కూడా అల్లకొల్లాలం సృష్టిస్తున్నాం అంటూ ఒకడైతే మెయిల్ చేశాడు ముంబై పోలీస్ కంట్రోల్ రూమ్కి. వెంటనే పోలీసులు అయితే దీని గురించి అధికారులతో చర్చించి వెంటనే అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ బాంబు స్క్వాడ్లు అలాగే పోలీస్ తనిఖీలు చేశారు. ఎవరైనా అనుమానంగా కనిపిస్తే ప్రజలు కూడా వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. ఎందుకంటే 2008లో ఈ విధంగానే 10 మంది ఒక దున్నపోతుల్లాగా పందుల్లాగా వచ్చి 162 మందిని పొట్టన పెట్టుకున్నారు. కొన్ని వందల మంది గాయపడ్డారు, లక్షల మందిని భయపెట్టేశారు. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని ఇప్పుడైతే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బాంబు పెట్టేవాడు అలాగే చెప్పడు, కానీ జాగ్రత్త ఉండాలి కదా. ఇంతకు ముందు కూడా ఇలాగే చెప్పారు. బీహార్లో కూడా ముగ్గురు ఉగ్రవాదులు అయితే చొరబడ్డారు. ఆ విషయం ఇంటెలిజెన్స్ చెప్పడంతో వెంటనే అప్రమత్తమయ్యి వాళ్ళ పేర్లు ఫోటోలు అన్ని వేశారు. అలాగే ఇప్పుడు ముంబైలో ఏదైతే ఒక ఫోన్ వచ్చిందో బెదిరింపు ఫోను, దాని గురించి ఇంటెలిజెన్స్ అయితే ఎటువంటి ఇది ఇవ్వలేదు. కానీ ఆ చేసినటువంటి వాడు నేను పాకిస్తాన్కి చెందినటువంటి ఒక జిహాదీ గ్రూప్కి చెందినటువంటి వాడిని అని చెప్పుకున్నాడు. ఆ మెయిల్లో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ 14 మంది పాక్ ఉగ్రవాదులు, 34 వెహికల్స్, 400 RDX, అది నిజమైనా కాకపోయినా ఇప్పుడు తనిఖీలు చేయాలి. ఆ తనిఖీలు చేయడం వల్ల కూడా ఎంతో కొంత నష్టమే మనకి. ఇంతకుముందు కూడా విమాన బెదిరింపులు వచ్చాయి, విమానంలో బాంబు బెదిరింపులు, దానివల్ల ఇంచుమించు 1200 కోట్ల రూపాయల నష్టం విమానయాన సంస్థలకి. అదంతా కూడా భారతే భరించాల్సి వచ్చింది. ఈ విధంగా ఆర్థికంగా నష్టం చేకూరుస్తున్నారు కొంతమంది వెధవలు. వీళ్ళ పట్టుకొని ఇప్పుడు మనం కఠినమైనటువంటి శిక్షలుగా చంపిపడేయాలి, లేకపోతే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదంతా కూడా మనకి ఆర్థికంగా నష్టం కలిగించడానికి. నిజంగా బాంబులు పెట్టేవాడు చెయ్యడు, కానీ ఇప్పుడు తనిఖీలు చేయకపోతే మళ్ళీ ఒకవేళ నిజంగానే పేలితే, కాబట్టి ఇలా చేయాల్సి వస్తుంది అనమాట. దీనివల్ల దేశానికి చాలా నష్టం, చాలా అంటే చాలా నష్టం. అసలు ఇలాంటివి పూర్తిగా రూపుమాపాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి దేశద్రోహుల్ని తన్ని తరిమేయాలి, లేదా ఈ దేశంలోకి అక్రమంగా చొరబడినటువంటి ఎవరైతే ఉన్నాయో పందులు వాటిని పంపించాలి బయటికి. లేదనుకుంటే మాత్రం ఇలాంటివి కామన్ అయిపోతాయి.